దసరా మహోత్సవాలు విజయవంతంగా ముగిశాయి. అన్ని శాఖలతో పాటు Irrigation Department వర్క్ కూడా ఈసారి కీలకంగా మారింది. ఎగువ ప్రాంతాల నుంచి వరదలు రావడం, దసరా ఉత్సవాలకు భక్తులు పెద్ద సంఖ్యలో రావడంతో మిగిలిన అధికారులను సమన్వయం చేసుకుని పనిచేశామని సూపరింటెండెంట్ ఇంజనీర్ మోహన్ రావు అన్నారు. ప్రస్తుతానికి వరద ప్రవాహం తగ్గిందని, ఈ ఉత్సవంలో అరవై మంది అధికారులు నిరంతరం పనిచేశామంటున్న ఎస్సీ మోహన్ రావుతో మా correspondent Rajesh face to face.
ప్రతిష్టాత్మకంగా జరిగిన దసరా మహోత్సవాలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు అనేది తమ శాయశక్తులా కూడా పనిచేశారు. దాదాపు Irrigation Department కూడా దసరా ఉత్సవాలు అయిపోయినప్పటికీ కూడా ఇంకా పనిచేస్తూ ఉందని చెప్పుకోవాలి. ఈ దసరా ఉత్సవాలని సక్సెస్ చేయడంలో అన్ని డిపార్ట్మెంట్తో పాటు Irrigation Department కూడా ఒకటి ఉందని చెప్పుకోవచ్చు. దాని దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎస్సీ మోహన్ రావు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ దసరా ఉత్సవాలని సక్సెస్ చేయడంలో వైకే న్యూస్ ఛానల్ తరపున మీకు స్పెషల్గా కాంగ్రెస్ చూస్తున్నాం సార్. ఈ టోటల్గా పదకొండు రోజుల పాటు Irrigation Department ఎలా అధికారులతో సమాయత్తం చేసుకుని ముందుకెళ్ళారు సార్?
మా ఈ దసరా ఉత్సవాలు ఇరవై ఒకటో తారీఖు నుంచి మొదలుపెట్టారు. మేము ఇరవై ఒకటో తారీఖు నుంచి కలెక్టర్ గారు ఇచ్చిన డైరెక్షన్స్, డ్యూటీస్ ప్రకారం మా స్టాఫ్ అంతా దాని మీద పనిచేస్తూనే ఉన్నారు. దీంతో పాటు ఇప్పుడు మాకు వరద కూడా రావడం కూడా మాకు ఇంపార్టెన్స్ బాగా పెంచింది. ఈ వరద ఎప్పటికప్పుడు పెరుగుతూ తగ్గుతూ ఉంది. సుమారు మనం ఆరు లక్షల ఎనభై ఐదు వేల వరకు వరద వరద నీటిని మనం రిసీవ్ చేసుకున్నాము. అంటే అబో సెకండ్ వార్ వార్నింగ్ పైన కూడా వరద ఉండడంతో వచ్చిన యాత్రికులను కానీ భక్తులను కానీ ఎప్పటికప్పుడు మనం అలర్ట్ చేస్తూ త్రూ అవుట్ the Ibrahimpatnam ghat దగ్గర నుంచి ఇంచుమించు దుర్గా ఘాటు, కృష్ణవేణి ఘాటు కింద వరకు కూడా మన అన్ని ఘాట్ల్లోనూ మన యొక్క స్టాఫ్ని, ఇరిగేషన్ స్టాఫ్ని పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళకి ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం, ఎవరిని లోపలికి దిక్కోకుండా చూసుకోవడం ఇవన్నీ చేసాము. త్రీ మూడు షిఫ్ట్ల్లో కూడా పనిచేసాము, ట్వంటీ ఫోర్ అవర్స్. సో సుమారు అరవై మంది వరకు దీంట్లో మనం నిమగ్నమై ఉన్నాము. అందరి కోఆపరేషన్తో సక్సెస్ఫుల్గా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ఈ దసరా ఉత్సవాలు పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో ముఖ్యంగా వరద కూడా మనం చూసుకోవడం వల్ల ఒక తెప్పోత్సవం జరగలేకపోయా జరిపించలేకపోయాం, కానీ మిగిలిన కార్యక్రమాలన్నీ నిరాకంఠంగా నిరాఘాటంగా జరిగినాయి. అందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Sir ప్రధానంగా మీరు ఈ వర్క్ పదకొండు రోజుల పాటు మీరు వర్క్ డ్యూటీ అప్పుడు అటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో కావచ్చు, మిగిలిన డిపార్ట్మెంట్తో మీకు ఎలా కమ్యూనికేషన్ చేసుకున్నారు పూర్తిగా?
Thank you.
ఎందుకంటే పైనుంచి వరదలు అనేది కూడా అనుకోకుండా రావడం, ఫ్లడ్స్ పెరిగిపోవడం, ఎలా కోఆర్డినేషన్ చేసుకున్నారు సార్?
మాకు ఐఎండి నుంచి మాకు ఆల్రెడీ ఎప్పుడు కరెక్షన్ ఉంటుందండి. ఈ ఫ్లడ్స్ ఎప్పుడు వస్తున్నాయి, ఎన్ని రోజులు ఉంటాయి, ఎంతవరకు మ్యాక్సిమం రావచ్చు అన్నది ఎప్పటికప్పుడు మాకు తెలుస్తూనే ఉంటుంది. దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కలెక్టర్ గారికి మనం ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా పొలి దేవస్థానం వాళ్ళతో, ఎన్విరాన్మెంట్ వాళ్ళతో కూడా టచ్లో ఉన్నాము. మా అందరికీ కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేశారు, దసరా ఉత్సవాల గ్రూప్ అని. ఆ గ్రూప్లో కూడా ఎప్పటికప్పుడు మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటూ, అందులో మా ఇరిగేషన్ స్టాఫ్ అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా మా పర్సనల్ గ్రూపుల్లో కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తూ ఉంటుంది. ఆ దాని ప్రకారం ఎప్పటికప్పుడు మేము సూచనలు జారీ చేస్తూ ఉంటాము.
సార్, ప్రజెంట్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉంది? అంటే ఫ్లడ్స్ ఇంకా తగ్గినాయా, ఇంకా పెరిగే అవకాశం ఉందా? ప్రజెంట్ రిపోర్ట్ ఏంటి సార్?
యాజ్ ఆఫ్ now ఈరోజు రెండు లక్షల అరవై వేలు మనం సముద్రంలోకి వదులుతున్నామండి. ప్రస్తుతానికి తగ్గినట్టే, మనం ఎందుకంటే ఆరు లక్షల ఎనభై ఐదు వేల వరకు మనం టచ్ చేసాము. ఇప్పటి వరకు చాలా వాటర్ సముద్రంలోకి వదిలేయడం జరిగింది. ఇంచుమించు పదమూడు వందల టీఎంసీ వాటర్ సముద్రంలోకి పోయింది. సో ప్రస్తుతానికైతే వరదలు తగ్గుముఖం బట్టే ఇది కంటిన్యూ తగ్గుముఖంలోనే ఉండొచ్చని అనుకుంటున్నాను.
సార్, ప్రజెంట్ దసరా అయిపోయిన తర్వాత భవానీల మాల అనేది విరమణ జరుగుతూ ఉంది. ఇంకా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు. ప్రజెంట్ Irrigation Department నుంచి ఎంతమంది వర్క్ చేస్తున్నారు? అటు సెక్యూరిటీ పరంగా పోలీసులు మీకు ఎలాంటి డైరెక్షన్ ఇచ్చారు? మీరు వాళ్ళకి ఎలా డైరెక్షన్స్ ఇచ్చారు ఇచ్చారు సార్?
ప్రస్తుతానికి రెండు లక్షల యాభై వేలు వాటర్ మనం సముద్రంలోకి వదులుతున్నాం కాబట్టి ఇప్పుడు కూడా వాటర్ వదులుతున్నంతసేపు వరవడి ఉంటుంది కాబట్టి ఘాట్లు ఘాట్లోకి మనుషులు ఎవరిని దిగనీయకోకుండా ఎటువంటి ప్రమాదం జరగకుండా హెచ్చరికలు జారీ చేస్తున్నామండి. వీటిల్లో కూడా మా స్టాఫ్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము స్టాఫ్ని డిప్లాయిడ్ చేస్తాము. అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటున్నాము.
అది దసరా ఉత్సవాలు సక్సెస్ చేయడంలో Irrigation Department కూడా కీలక పాత్ర పోషించింది. ఈ ఇంత పెద్ద ఎత్తున దసరా ఉత్సవాలతో పాటు విజయవాడ ఉత్సవం కూడా జరగడం, పెద్ద ఎత్తున ప్రజలు రావడం, అనుకోకుండా అటు వరదలు రావడం, ఇవన్నీ కోఆర్డినేషన్ చేసుకొని విజయ దసరా ఉత్సవాలని విజయవంతంగా ముగించిన వాటిల్లో Irrigation Department కూడా కీలక పాత్ర పోషిస్తుంది. దానికి సంబంధించి మోహన్ రావుతో కూడా మనం ఇప్పుడే మాట్లాడాం. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో రాజేష్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.